గైస్, సో ఫైనల్గా అయితే నాకైతే trail of fury అయితే అయిపోయింది. సో ఇది వీడియో వచ్చేసి మీకు ట్రయల్ ఆఫ్ ఫ్యూరీ చేసిన గేమ్ ఉంటుంది కదా, సో అదైతే రికార్డ్ చేశాను. సో మీకు మొత్తం చెప్తాను క్లియర్గా, మా స్ట్రాటజీ ఏంటో ఇవన్నీ చెప్తాను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మాకు 3 లొకేషన్స్, జార్జ్పూర్, పోచింకి, క్వారీ. సో మేమందరం ఆలోచించుకుని పోచింకి అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే పోచింకి వచ్చేసి కొంచెం పక్కన ఈవెంట్ ఉంది కదా, సో ఎనిమీస్ ఎవరు కొంచెం రారనుకుని సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఈ మధ్య స్కూల్ అండ్ ఆల్సో జార్జ్పూల్ దిగుతున్నారు కదా, సో పోచింకి సెలెక్ట్ చేసుకున్నాం. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే గైస్, సో 2 మెంబర్స్ వచ్చేసి అది కలెక్ట్ చేయడానికి వెళ్తారు, I mean trail of fury start చేయడానికి వెళ్తున్నారు. సో నేను ఇంకొక టీమ్మేట్, నా ఫ్రెండ్ వచ్చేసి నెంబర్ 2. సో మేమైతే మినీ ఈవెంట్కి వెళ్తున్నాం. సో ఎందుకు అని అంటే మనకి మెయిన్ మనకి trail of fury complete అవ్వాలంటే so first thing each person అంటే మినిమం 2 పర్సన్స్ దగ్గర ఆటో రికాల్ ఉండాలి. సో మీకు కంప్లీట్గా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎండింగ్లో ఆటో రికాల్ ఎందుకు కావాలి అన్నాను. సో అది కాకుండా సో మనకైతే స్టింగ్రేస్ ఇవన్నీ కావాలి. సో బ్యాడ్ థింగ్ ఏంటంటే గైస్, సో ఇక్కడైతే ల్యాండ్ అయ్యాను కానీ నాక్ అయిపోయి కిల్ అయిపోయాను నేను. సో అది ఇంకా కట్ చేస్తాను, లెంత్ ఎక్కువ అయిపోద్దని. సో చూడొచ్చు ఇక్కడ నా ఫ్రెండ్కి ఆటో రికాల్ వచ్చింది చెప్పాను కదా నెంబర్ 2. సో వీడైతే ఇది కలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరు వచ్చేసి trail of fury అయితే యాక్టివేట్ చేసేసారు, స్టేజ్ 1లో ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వీడు కలెక్ట్ చేసుకుని ఎగ్జిట్ అయిపోతాడు. సో వీళ్ళు చూడండి, సో వీళ్ళైతే మొత్తం కలెక్ట్ చేసుకుని వెహికల్స్ యూస్ చేయకుండా సో సేఫ్గా వీళ్ళైతే బై వాక్ అన్ని కలెక్ట్ చేసుకుంటున్నారు. సో వీడు ఎగ్జిట్ అయిపోయాడు. సో వీడు వచ్చేసి నాకు ఇప్పుడైతే రికాల్ ఇస్తాడు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గుర్తుపెట్టుకోండి గైస్, 2 మెంబర్స్ అయితే కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళండి, 2 మెంబర్స్ వచ్చేసి ఇంకో డిఫరెంట్ స్పాట్లో ఉండండి. సో ఎందుకంటే సో ఇప్పుడు ఇదంతా కలెక్ట్ చేసిన తర్వాత స్టేజ్ 2 అనేది ఎక్కడ వస్తుందో తెలియదు. సో లక్కీగా ఏంటంటే నాకు ఫెర్రీ పియర్ దగ్గర తను రికాల్ ఇచ్చాడు. సో ఫెర్రీ పియర్ దగ్గర రికాల్ ఇచ్చేసరికి నేను ఫెర్రీ పియర్ దగ్గర ల్యాండ్ అయ్యాను. సో లూట్ ఇవన్నీ కూడా ఇక్కడే తీసుకొని కలెక్ట్ చేసుకున్నాను లూట్ ఇవన్నీ ఫెర్రీ పియర్ దగ్గర. సో వాళ్ళైతే యాజ్ యూజువల్ చెప్పాను కదా, వాళ్ళైతే కలెక్ట్ చేసి ప్లేస్ చేస్తున్నారు. సో మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టేజ్ 2 వచ్చేసి మాకైతే ప్రిమోర్స్క్లో పడ్డది. సో ప్రిమోర్స్క్ తెలిసిందే కదా, మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేనైతే దిగి వెంటనే లూట్ అయితే చేసేసుకున్నాను గైస్. వాళ్ళిద్దరూ కంబైన్ చేసే ప్రాసెస్లో ఉన్నారు, మేమిద్దరం అయితే కావాల్సినవి తీసుకునే ప్రాసెస్ చూడండి. ప్రిమోర్స్క్ పడ్డది. సో లక్కీ గైస్ మాకైతే. సో ప్రిమోర్స్క్ పడిన తర్వాత డైరెక్ట్ ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే ప్రిమోర్స్కి వెళ్ళిపోయాం. సో ప్రిమోర్స్క్లోని ఈ బిల్డింగ్ అయితే డిజాల్వ్ చేసి నేనైతే ఇక్కడ లూట్ చేసుకుంటున్నా. తను వెళ్ళి ట్రైడెంట్ పీస్ ఒకటి కలెక్ట్ చేసుకుంటున్నాడు. సో టోటల్ మేము 2 వచ్చేసి ఇక్కడ సెకండ్ స్టేజ్లో ప్లేస్ చూపిస్తుంది కదా, ప్లేస్కి వెళ్ళి కనెక్ట్ చేసుకుంటాం. సో వీళ్ళు టూ వచ్చేసి స్టేజ్ 1 యాక్టివేట్ చేసి ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటారు. సో అది గైస్ ప్రాసెస్ గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పుడైనా మీరు trail of fury చేయాలనుకుంటే మీకు ఒక టోకెన్ ఉంటే ఇలా చేయండి. సో మీకు చాలా అడ్వాంటేజెస్ చాలా వస్తాయి మీకు. సో ఎందుకంటే మీకు 2 సర్కిల్స్ వస్తాయి మ్యాప్లో. అపోనెంట్స్ చూసినప్పుడు 2 సర్కిల్స్ అంటే అటు సైడ్ కొంతమంది డివైడ్ అవుతారు, ఇటు సైడ్ కొంతమంది డివైడ్ అవుతారు. So again one more thing ఏంటంటే గైస్, సో వాళ్ళ దగ్గరికి అయితే ఎనిమీస్ వచ్చారు, వాళ్ళైతే కిల్ చేస్తున్నారు అక్కడ. సో వాళ్ళ దగ్గరికి ఒక స్క్వాడ్ వచ్చింది, వాళ్ళని స్క్వాడ్ని కిల్ చేశారు వాళ్ళు. సో మా దగ్గరికి అయితే ఇప్పుడు యూఎజెడ్ వస్తుంది. సో చూడొచ్చు, డ్రాప్ అయితే లూట్ చేసుకుని ఇప్పుడు యూఎజెడ్ వస్తుంది, కాకపోతే సోలో పర్సన్. సో మేమైతే డిఫైన్ చేసేసాం. సో సెకండ్ థింగ్ ఏంటంటే మీకు మ్యాప్ ఎక్కడ పడుతుందో, మ్యాప్ ఇప్పుడు జోన్ పడుతుంది కదా ఫస్ట్ జోన్లో, మీరు ఫస్ట్ జోన్ పడగానే మీకు లక్ ఉండి మీకు మిలిటరీ బేస్ పడతాయి గైస్. మీరు ఇంకా మీకు trail of fury చాలా ఈజీగా అవుతుంది. సో సెకండ్ థింగ్ ఏంటంటే మిలిటరీ బేస్ కాకుండా అదర్ మిగతావి పడితే సో trail of fury అనేది కొంచెం కష్టం అవుతుంది.
ଜୋନ୍ ଭିତରେ।
అంటే మీకు తెలియదు కదా ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ వస్తుందో trail of fury. So మేమైతే మొత్తం లూట్ చేసేసుకున్నాం. సో నా దగ్గర అయితే మినిమం 5 స్మోక్స్ పెట్టుకోవాలనుకున్నాం, కాకపోతే అంత లూట్ లేక త్రీ స్మోక్స్ అయితే పెట్టుకున్నాం. సో అది స్మోక్స్ అయితే ఎక్కువ గ్యాదర్ చేయండి, స్మోక్స్ అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. సో ఇంకోటి ఏంటంటే గైస్, మీరు ఇప్పుడు మేము ఏం చేస్తామంటే, సో వాళ్ళిద్దరూ వాళ్ళు అవన్నీ కలెక్ట్ చేసుకుని కంబైన్ చేసుకుని వస్తారు. చూడండి, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వేసుకొని వచ్చారు. సో నేనైతే ఒక వెహికల్ తీసుకుని వెళ్ళిపోతున్నాను. సో వాళ్ళు నా వెనకాల నెంబర్ 1 వచ్చేసి ఇంకో వెహికల్. సో చూడొచ్చు, మిలిటరీ బేస్ వచ్చింది జోన్. సో మిలిటరీ బేస్ వస్తే ఆల్మోస్ట్ ఇంకా మిలిటరీ బేస్ వస్తుంది జోన్. ఈ ఫస్ట్ జోన్ చూస్తున్నా అర్థమైపోతుంది కదా, మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. సో మిలిటరీ బేస్ వచ్చేస్తుంది జోన్, నో డౌట్ అందులో. సో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే, సో నేను అండ్ నెంబర్ 1, సో మేమిద్దరం వెళ్ళి డైరెక్ట్ ఇంకా డిలే లేకుండా ఇక్కడ కరెక్ట్గా సీ బిల్డింగ్స్ అది యాక్టివేట్ చేసేది ఉంటుంది కదా, సో అటువైపు ఒక కారు ఇటువైపు ఒక కారు పెట్టేస్తాం. సో మేమైతే ఆ ప్రాసెస్లో ఉంటాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళైతే కంబైన్ చేసుకుని వస్తారంట. సో వాళ్ళు ఆ పనిలో ఉంటారు. మేమైతే ఇవి ఫస్ట్ టైం మాకు స్పాట్ తెలుసు కాబట్టి సో అదే అడ్వాంటేజ్ మిలిటరీ బేస్ పడతాయి. సో మనకి చూడండి జోన్ అసలు క్లియర్గా ఇంకా నెక్స్ట్ కూడా మిలిటరీ బేస్ వస్తుంది, ఇంకా ఛాన్స్ లేదు, ఎందుకంటే 70% is occupied by military base. So మేము ఏం చేసామంటే డైరెక్ట్ ఇంకా వెహికల్స్ తీసుకెళ్ళిపోయి, సో ఒక వెహికల్ ఏమో అటు సైడ్ పెట్టేసాం, ఇంకో వెహికల్ ఇటు సైడ్. సో డాష్ అటు సైడ్ పెట్టాం, ఇదేమో ఇటు సైడ్ పెట్టాం. సో పెట్టిన తర్వాత మొత్తం కాల్చండి వెహికల్. మేము ఎందుకు కాల్చలేదంటే ఇప్పుడైతే కాల్చకుండా వెళ్ళిపోయాం, ఎందుకంటే మాకు ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు కదా. సో మేము కొంచెం డౌట్ పడ్డాం, కొంచెంలో కొంచెం అయినా ఎందుకు రిస్క్ అని. సో ఇంకా డైరెక్ట్ మేము లూట్ వేసేసుకుని అక్కడ వెహికల్స్ పెట్టి వదిలేసాం మేము. సో ఇక్కడ మ్యాప్ చుట్టూరు తిరుగుతున్నాం, ఒక్క దుక్కును మాత్రం అసలు ఉండకండి గైస్. సో మెయిన్ అది గుర్తుపెట్టుకోండి, ఒక్క దుక్కున అయితే ఉండకండి. సో మిలిటరీ బేస్లోనే మేము చుట్టూరు తిరుగుతున్నాం. అండ్ వన్ మోర్ థింగ్, ఈ బస్సు ఉంది కదా, ఈ బస్సు చాలా ఇంపార్టెంట్. ఈ బస్సు ఎక్కడ దొరికినా కూడా తీసుకుని వచ్చింది, ఎందుకంటే ఇది హైట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కవర్ ఎక్కువ ఇస్తుంది compare to other vehicles. So మా ఫ్రెండ్ వచ్చేసి ఈ బస్సుని కొనేసి బస్సుని తీసుకొస్తాడు. సో ఇప్పుడు మేము ఏం చేస్తామంటే వెహికల్స్ అక్కడ పెట్టేసాం కదా, సో రిమైనింగ్ చూడొచ్చు, 30 మెంబర్స్ ఉన్నారు రిమైనింగ్. సో నేనైతే డాషా మీద వెళ్తున్నా. సో నెంబర్ 1 నేను. సో మేమైతే డాషా పట్టుకెళ్ళాం అక్కడ దాకా, ఎందుకంటే రిస్క్. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ 2 మెంబర్స్ మీరు 2 మెంబర్స్ వెళ్ళండి. లైక్ స్టింగరే ఉంటుంది కదా, స్టింగరే is the main, గుర్తుపెట్టుకోండి, Stingray is the main. And bus ఒకటి main important. Next vehicle presence, అంటే వెహికల్ మీరు ఎస్టిమేట్ చేయాలి అది ఎక్కడ వస్తుందని trail of fury అక్కడ ఎస్టిమేట్ చేసి అక్కడ పెట్టడం. ఈ 3 అయితే చాలా ఇంపార్టెంట్. సో చూడండి, మేమైతే ఇక్కడ వెహికల్ పాడేసి ఇంకా స్టింగరే వేసుకుని నేను నెంబర్ 1 వచ్చేసి చూడడానికి వెళ్తున్నాం. సో వీళ్ళు వాడు బస్సు తీసుకుని వస్తున్నాడు నెంబర్ 2. సో బ్యాక్ నెంబర్ 4 వచ్చేసి మిరాడో తీసుకుని వస్తున్నాడు.
है तो बताना।
సో చూడండి, సో ఇందాక మేము వెహికల్స్ కాల్చలేదు కదా, ఎందుకంటే కన్ఫర్మేషన్ అవ్వలేదు కదా. ఇప్పుడైతే మిలిటరీ బేస్ వచ్చింది కాబట్టి సో చూడండి ఇక్కడ. సో అక్కడ డాష్ అయితే పట్టుకెళ్ళిపోయారు, ఇక్కడ స్టింగర్ ఒకటి ఉంది. సో ఎనిమి వేసుకొని వచ్చి స్టింగర్ డాషే పట్టుకెళ్ళిపోయాడు. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మేము ఫస్ట్లీ మేమైతే స్టింగ్ చూసుకున్నాం, ఎనిమిస్ ఎవరు లేరని చెప్పాం. సో వాళ్ళు వచ్చారు, అప్పుడు మేము కన్ఫర్మ్ చేసుకున్నాం ఇక్కడికి వచ్చి 2 మెంబర్స్ మేము. సో 2 మెంబర్స్ వాళ్ళు వెనకాల ఉన్నారు, వాళ్ళు సేఫ్గా. సో అన్నీ అడ్డు పెట్టేసిన తర్వాత గైస్ ఎనిమీస్ అయితే వచ్చారు. ఎనిమీస్ వచ్చినప్పుడు అటు సైడ్ 2 మెంబర్స్, ఈ ఎగ్జిట్ దగ్గర 2 మెంబర్స్, అటు నెక్స్ట్ ఎంట్రీ దగ్గర ఎవరు లేరు, ఎందుకంటే అటు సైడ్ ఎనిమీస్ కష్టం, ఎందుకంటే మొత్తం వెహికల్స్తో బ్లాక్ చేసాం. సో మేము ఫుల్గా డిఫెండ్ చేస్తున్నాం ఎనిమీస్, చూస్తున్నారు కదా. సో ఇలా డిఫెండ్ చేస్తున్నాం ఎనిమీస్ మొత్తం, వాళ్ళు రివైవ్ అవుతున్నారు. సో మొత్తం స్మోక్స్తో నింపేసాం గైస్ మేమైతే. సో కంప్లీట్ స్మోక్స్తో నింపేసి మేమైతే ఇలాగా కవర్ చేసాం. సో వీడైతే ఎనిమీస్ని కొట్టేశారు. సో రొటేట్ చేసి, ఎందుకంటే వాళ్ళు డ్యామేజ్లు అయ్యారు, మాలీ తాకింది. సో అందుకని స్టేజ్ 4 అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే స్మోక్స్ చూడండి, కార్స్ అసలు మేము వెహికల్స్ అలా పెట్టాం, వ్యాన్ వచ్చేసి అటు సైడ్ పెట్టాం. కాకపోతే ఏంటంటే పైన టవర్ మీద నుంచి మమ్మల్ని నాక్ చేశారు. సో నో వరీస్, మేమైతే కంప్లీట్లీ సేఫ్. నేను చెప్పాను కదా ఆటో రికాల్ ఎందుకు కావాలో. చూడండి నెంబర్ 3 ఆటో రికాల్ అయిపోతున్నాడు. సో ఒకళ్ళు రివైవ్ ఇస్తే ఇంకొకళ్ళు కవర్ ఇస్తారు ఇప్పుడు. సో నెంబర్ 1 చూడండి, నెంబర్ 1 మొత్తం రొటేట్ చేసి తిరుగుతూ ఉంటాడు ఎనిమీస్ రాకుండా కవర్ ఇచ్చేలాగా. సో నెంబర్ 3 అయితే రివైవ్ అయిపోయాడు. సో ఇప్పుడు ఏం చేస్తాడంటే నెంబర్ 3 హీల్ వేసుకుని మేమైతే హీల్ చేసేసుకున్నాం. ఫస్ట్ హీల్ చేసేసుకున్న తర్వాత మేము ఏం చేస్తామంటే తను హిట్టింగ్ స్టార్ట్ చేస్తాడు. సో మేమైతే టవర్ నుంచి కొడుతున్నారు కాబట్టి నెంబర్ 1 ఆల్రెడీ కవర్ ఇస్తున్నాడు. సో మేమైతే నేను నెంబర్ 2 వచ్చేసి బ్యాక్ రైట్ సైడ్ ఎంట్రీ ఉంటుంది కదా, ఆ ఎంట్రీ సైడ్ కవర్ ఇస్తున్నాం. సో టవర్ మీద ఉన్న ఎనిమి ఆల్మోస్ట్ లిట్ ఇంకా అయిపోయాడు వాడు ఇంకా. సో వన్ ఎనిమిని అంటే కిల్ చేస్తారు. సో సెకండ్ వన్ నీడు. సో అలా కవర్ ఇచ్చుకుంటా. సో ఫ్రంట్ అయితే కంప్లీట్లీ వెహికల్స్తో బ్లాక్ చేస్తాం గైస్. మిలిటరీ బేస్ పడతాం ఒక అదృష్టం మాకు. సో ఇది గైస్. సో ఇలా బ్లాక్ చేసేసుకున్న తర్వాత బగ్గి అయితే వచ్చింది. మేమైతే వాటర్ బాల్స్ వేస్తాం, వాళ్ళు ఎంట్రీ ఉండదు ఒక 10-15 సెకండ్స్ వరకు. సో చూడొచ్చు టైం అయితే అయిపోయింది. Continue sitting without any stop మేమైతే కంటిన్యూస్గా హిట్ చేసాం. లాస్ట్లో నేను తీసుకొని హిట్ చేసాం. సో అంత చేసిన తర్వాత సింపుల్గా ఇదైతే అయిపోయింది. సో ఇది వచ్చేసి మాకు ఫస్ట్ అటెంప్ట్లో అయ్యింది. సో యాక్చువల్లీ మాకు 4 జెమ్స్ ఉన్నాయి, అందులో ఫస్ట్ జెమ్ యూస్ చేసాం. ఫస్ట్ జెమ్లోనే అయిపోయింది మాకు. ఇంకా 3 జెమ్స్ అలాగే ఉన్నాయి మాకు. సో చూడండి, సో ఇదంతా తెలిసిందే కదా, ఇదంతా స్కిప్ చేసేస్తున్నాను, మీరు అంటే వాయిస్ ఆపేస్తున్నాను, మీరైతే చూసుకోండి.
<laughs>
Yeah? Send me the recording.
Ah, easy.
HYDRA, I told, right? We have more two gems.
So చూసారు కదా గైస్, ఎండ్ వరకు చూసిన వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా.
Not yet, bro.
సో video నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, ఛానల్కి subscribe చేయండి.
I was saying that, but like the lucky I was the 8 bro.
And also ఇటువంటి వీడియోస్ ఎవరికైతే హెల్ప్ఫుల్ అవుతాయని మీకు అనిపిస్తుందో వాళ్ళకైతే షేర్ చేయండి.
We can the
సో నేనైతే Completely చెప్పాను అనుకుంటున్నా.
Wow.
Bye guys, see in my next video.